హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ కవిత మ్యాథ్స్ అండ్ సైన్స్ ఆన్లైన్ క్లాసెస్ ఈజీ ఎక్స్ప్లెనేషన్ మ్యాథ్స్ అండ్ సైన్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి హాయ్ ఎవ్రీవన్ మనం ప్రీవియస్ క్లాస్లో ఎక్సెస్ ఫోర్ పాయింట్ త్రీలో టూ సమ్స్ నేర్చుకున్నాం ఈ క్లాస్లో మనం థర్డ్ ఫోర్త్ నేర్చుకున్నాము థర్డ్ వన్ చూడండి సాల్ ద ఫాలోయింగ్ ఫస్ట్ వన్ ఇర్ఫాన్ సేస్ దట్ హీ హ్యాస్ సెవెన్ మార్బుల్స్ మోర్ దెన్ ఫైవ్ టైమ్స్ ద మార్బుల్స్ పర్మిట్ హ్యాస్ ఇర్ఫాన్ హ్యాస్ త్రీ మార్బుల్స్ థర్టీ సెవెన్ మార్బుల్స్ హౌ మెనీ మార్బుల్స్ డస్ పర్మిట్ హ్యావ్ ఇక్కడ ఆన్సర్ చూడండి లెట్ ద నెంబర్ ఆఫ్ మార్బుల్స్ ఆఫ్ పర్మిట్ హ్యాస్ ఈక్వల్ టు ఎక్స్ ఫైవ్ టైమ్స్ ఆఫ్ మార్బుల్స్ ఆఫ్ పర్మిట్ అంటే అంత ఫైవ్ ఎక్స్ ఇక్కడ మార్బుల్స్ అనే మనకు తెలియదు కాబట్టి ఎన్నో ఎక్స్ అనుకున్నాము ఫైవ్ టైమ్స్ ఆఫ్ మార్బుల్స్ అన్నారు కాబట్టి ఫైవ్ ఎక్స్ అకార్డింగ్ టు ది ప్రాబ్లమ్ మనకేం రాస్తాము ఫైవ్ ఎక్స్ ప్లస్ సెవెన్ చూడండి ఇర్ఫాన్ సేజ్ సెవెన్ మార్బుల్స్ మోర్ దెన్ ఫైవ్ టైమ్స్ అంటే ఫైవ్ ఎక్స్ ప్లస్ సెవెన్గా రాసాము మొత్తం ఎన్ని థర్టీ సెవెన్ సో ఫైవ్ ఎక్స్ ప్లస్ సెవెన్ ఈక్వల్ టు థర్టీ సెవెన్గా రాసాము ఇక్కడ సెవెన్ ఈక్వల్ టుకి ఇటువైపు తీసుకొస్తే మనకేమవుతుంది ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు థర్టీ సెవెన్ మైనస్ సెవెన్ ఎంత అవుతుంది ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు థర్టీ ఎక్స్ ఈక్వల్ టు థర్టీ బై ఫైవ్ క్యాన్సిల్ చేస్తే ఎంత అవుతుంది ఫైవ్ వన్స్ ఫైవ్ సిక్స్ సెక్స్ ఈక్వల్ టు ఫోర్ దెర్ ఆర్ సిక్స్ మార్బుల్స్ విత్ పర్మిట్ నెక్స్ట్ ఈ ఈ ప్రాబ్లం కూడా మనం ఇందాక చేసాము మనం ఈక్వేషన్ దాకా చేసాము ఆ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తే ఈ ప్రాబ్లం అయిపోతుంది చూడండి లక్ష్మీస్ ఫాదర్ ఈజ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఓల్డ్ హీ ఈజ్ ఫోర్ ఇయర్స్ ఓల్డర్ దెన్ త్రీ టైమ్స్ లక్ష్మీస్ ఏజ్ వాట్ ఈస్ లక్ష్మీస్ ఏజ్ లెట్ ద ఏజ్ ఆఫ్ లక్ష్మీ ఎంత ఎక్స్ ఇయర్స్ త్రీ టైమ్స్ ద ఏజ్ ఆఫ్ లక్ష్మీ అంటే త్రీ ఎక్స్ ఇయర్స్ అకార్డింగ్ టు ద ప్రాబ్లం త్రీ ఎక్స్ ప్లస్ ఫోర్ ఎంత అవుతుంది ఫార్టీ నైన్ త్రీ ఎక్స్ ప్లస్ ఫోర్ ఈక్వల్ టు ఫార్టీ నైన్ అప్పుడు త్రీ ఎక్స్ ఇలానే వచ్చేసి ఫోర్ని ఈక్వల్టీకి ఇటువైపు తీసుకొస్తే ఏమవుతుంది ఫార్టీ నైన్ మైనస్ ఫోర్ త్రీ ఎక్స్ ఈక్వల్ టు ఫార్టీ ఫైవ్ అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఫార్టీ ఫైవ్ బై త్రీ అవుతుంది ఎక్స్ త్రీ వన్స్ త్రీ ఫిఫ్టీన్స్ క్యాన్సిల్ అవుతుంది ఎక్స్ ఈక్వల్ టు ఫిఫ్టీన్ ఏజ్ ఆఫ్ లక్ష్మి అంతా ఫిఫ్టీన్ ఇయర్స్ థర్డ్ వన్ చూడండి పీపుల్ ఆఫ్ సుందర్ గ్రామ్ ప్లాంటెడ్ ట్రీస్ ఇన్ ద విలేజ్ గార్డెన్ సమ్ ఆఫ్ ట్రీస్ వర్ ఫ్రూట్ ట్రీస్ ద నెంబర్ ఆఫ్ నాన్ ఫ్రూట్ ట్రీస్ వర్ టూ మోర్ దెన్ త్రీ టైమ్స్ ద నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ వాట్ వాజ్ ద నెంబర్ ఆఫ్ ట్రీ ఫ్రూట్ ట్రీస్ ప్లాంటెడ్ ఇఫ్ ద నెంబర్ ఆఫ్ నాన్ ఫ్రూట్ ట్రీస్ ప్లాంటెడ్ వాస్ సెవెంటీ సెవెన్ ఇక్కడ చూడండి మనకు యాక్చువల్ నెంబర్ తెలియదు కాబట్టి లెట్ ద నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ ఎన్ని ఎక్స్ అనుకున్నాము త్రీ టైమ్స్ ద నెంబర్ ఇక్కడ చూడండి ప్లాంటెడ్ ద విలేజ్ గార్డెన్ సమ్ ఆఫ్ ట్రీస్ వర్ ఫ్రూట్ ట్రీస్ ద నెంబర్ ఆఫ్ నాన్ ఫ్రూట్ ట్రీస్ వర్ టూ మోర్ దెన్ ద దెన్ త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ అన్నారు కాబట్టి త్రీ టైమ్స్ ద నెంబర్ అన్నారు కాబట్టి త్రీ ఎక్స్గా రాసాము అకార్డింగ్ టు ది ప్రాబ్లమ్ ఏం రాస్తాము త్రీ ఎక్స్ ప్లస్ టూ ద నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ వాట్ వాజ్ ద నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ ప్లాంటెడ్ ఇఫ్ ద నెంబర్ ఆఫ్ నాన్ ఫ్రూట్ ట్రీస్ ప్లాంటెడ్ వాస్ త్రీ ఎక్స్ ప్లస్ టూ అన్నాము ఓకే నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ నాన్ ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి కాబట్టి ప్లస్ టూ త్రీ ఎక్స్ ప్లస్ టూ ఈక్వల్ టు సెవెంటీ సెవెన్ త్రీ ఎక్స్ ఈక్వల్ టు సెవెంటీ సెవెన్ మైనస్ టూ ఈ ప్లస్ టూ ఈ ట్వైవ్ వెళ్తే మైనస్ టూ అవుతుంది త్రీ ఎక్స్ ఈక్వల్ టు సెవెంటీ ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు సెవెంటీ ఫైవ్ బై త్రీ ఎక్స్ ఈక్వల్ టు ట్వంటీ ఫైవ్ అవుతుంది త్రీ వన్స్ త్రీ ట్వంటీ ఫైవ్స్ ద నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ ఎన్ని ట్వంటీ ఫైవ్ నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ అప్పుడు నాన్ ఫ్రూట్ ట్రీస్ ఎన్ని అవుతాయి నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ చూడండి త్రీ ఎక్స్ ప్లస్ టూ ఈక్వల్ టు సెవెంటీ సెవెన్ ఎక్స్ వాల్యూ ట్వంటీ ఫైవ్ కదా సో ప్లస్ టూ అంటే సెవెంటీ ఫైవ్ ప్లస్ టూ ఈక్వల్ టు సెవెంటీ సెవెన్ సో నెంబర్ ఆఫ్ ఫ్రూట్ ట్రీస్ ఈస్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ వన్ చూడండి ఫోర్త్ వన్ చూడండి సాల్ ద ఫాలోయింగ్ రీడిల్ ఐఎమ్ యూన్ నెంబర్ టెల్ మై ఐడెంటిటీ టేక్ మీ సెవెన్ టైమ్స్ ఓవర్ అండ్ యాడ్ ఏ ఫిఫ్టీ టు రీచ్ ఏ ట్రిపుల్ సెంచరీ యూ విల్ యూ స్టిల్ నీడ్ ఫార్టీ ఇక్కడ చూడండి లెట్ ద నెంబర్ ఇక్కడ ఐ నెంబర్ అన్నారు కాబట్టి ఆ నెంబర్ ఏంటో తెలియదు కాబట్టి ఆ నెంబర్ని ఎక్స్ అనుకుందాము టెల్ మై ఐడెంటిటీ టేక్ మీ సెవెన్ టైమ్స్ ఓవర్ సెవెన్ టైమ్స్ అన్నారు కాబట్టి సెవెన్ ఎక్స్ అనుకుందాం సెవెన్ టైమ్స్ ఆ నెంబర్ అంటే సెవెన్ ఎక్స్ అనుకున్నాం సెవెన్ ఎక్స్ ఈజ్ యాడెడ్ టు ఫిఫ్టీ చూడండి యాడ్ అండ్ యాడ్ ఫిఫ్టీ అంటే సెవెన్ ఎక్స్ ఈజ్ యాడెడ్ టు ఫిఫ్టీ అప్పుడు ఏమవుతుంది దా సమ్మె సెవెన్ ఎక్స్ ప్లస్ ఫిఫ్టీ అవుతుంది ఓకే సెవెన్ ఎక్స్ ప్లస్ ఫిఫ్టీ అవుతుంది అకార్డింగ్ టు ద ప్రాబ్లమ్ మనం చూడండి ఐఎమ్ యర్ నెంబర్ సెవెన్ టైమ్స్ ద ఓవర్ అండ్ యాడ్ ఫిఫ్టీ సెవెన్ ఎక్స్ ప్లస్ ఫిఫ్టీ అని రాసాము టు రీచ్ ఏ ట్రిపుల్ సెంచరీ యూ స్టిల్ నీడ్ ఫిఫ్ ఫార్టీ ఇంకా దీనికి కూడా మనం ఫార్టీ యాడ్ చేయాలి సో ప్లస్ ఫార్టీ యాడ్ చేసాము ఈక్వల్ టు థర్టీ త్రీ హండ్రెడ్ త్రీ సెంచరీ త్రైస్ సెంచరీ అన్నారు కాబట్టి త్రీ హండ్రెడ్ ట్రిపుల్ సెంచరీ అన్నారు కాబట్టి త్రీ హండ్రెడ్ అప్పుడు ఏమవుతుంది సెవెన్ ఎక్స్ ప్లస్ నైంటీ ఫిఫ్టీ ప్లస్ ఫార్టీ ఎంత నైంటీ ఈక్వల్ టు త్రీ హండ్రెడ్ సెవెన్ ఎక్స్ ఈక్వల్ టు త్రీ హండ్రెడ్ మైనస్ నైంటీ ఈ నైంటీని ఈక్వల్ టు కిటివైపు తీసుకొచ్చాము అప్పుడు ఎంత అవుతుంది త్రీ హండ్రెడ్ మైనస్ నైంటీ సెవెన్ ఎక్స్ ఈక్వల్ టు టూ టెన్ ఎక్స్ ఈక్వల్ టు టూ టెన్ బై సెవెన్ అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఎంత థర్టీ దాని నెంబర్ రిక్వైర్డ్ ఎంత థర్టీ ఓకే ద రిక్వైర్డ్ నెంబర్ ఈస్ థర్టీ ఈ ప్రాబ్లంతో ఈ ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోయింది అలానే ఈ చాప్టర్ కూడా కంప్లీట్ అయిపోయింది నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ చాప్టర్ చూద్దాము